హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to Naveen Gold Works. ఈరోజు మీరు నవీన్ గోల్డ్ వర్క్స్లో చూడబోయే ఐటమ్ వచ్చేసి laxmidevi Necklace అండి. ఈ నెక్లెస్ తయారు వచ్చేసి మనకు 25 గ్రాములు అయింది. 25 గ్రాముల నుండి 30-35 గ్రామ్స్ వరకు ఈ నెక్లెస్ అనేది మనం చేపించుకోవచ్చు. ఈ లక్ష్మీదేవి కింద మనకి ఇక గోల్డ్ బాల్స్ వచ్చాయండి. ఈ బాల్స్ ప్లేస్లో మనం గజ్జలు కానీ మువ్వలు కానీ పెట్టుకోవచ్చు. ఈ సైడ్కి వచ్చేసి మనకు అన్ని పికాక్స్ వచ్చినాయి. పికాక్స్ మధ్యలో కూడా లక్ష్మీదేవి ఒకటి అడ్డం నిలువ కూడా మనం సెట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు కంప్లీట్ రెడ్ గ్రీన్ స్టోన్స్ తోటి మనం ఈ నెక్లెస్ అనేది చేయడం జరిగిందండి. ఇక్కడ పైన కూడా మనకు పికాక్స్ వచ్చినాయి. రాళ్ళు తక్కువగా ఉండి మనకు గోల్డ్ ఎక్కువగా అనిపించాలంటే ఈ డిజైన్ చాలా బెటర్ అండి ఇది. ఇక్కడ సైడ్ కూడా మనం లక్ష్మీదేవి బిల్లలు పెట్టడం జరిగింది. మనం ప్రతి ఒక్క దానికి ఇలా మనం హాల్మార్క్ కార్డ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో వెయిట్, ప్యూరిటీతో సహా మీకు అన్నీ కూడా అందులో కార్డులు మీరు చూడొచ్చు. ఇక్కడ మనకు లక్ష్మీదేవి పైన కూడా చిన్న పికాక్స్ వచ్చినాయి. కింద మనం ఇక్కడ స్టోన్స్ మనం రెడ్ ప్లేస్లో గ్రీన్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. స్టోన్ అనేది మన చాయిస్ అని, మనకి ఏది ఇష్టమైన రంగులో పెట్టుకోవాలనుకుంటే ఆ కలర్లో మనం స్టోన్ అనేది పెట్టుకోవచ్చు. పికాక్స్ ఇలా లక్ష్మీదేవులతోటి ఈ నెక్లెస్ అనేది మనం రెడీ తయారు చేయడం జరిగింది. కింద అన్ని మనకు బాల్స్ వచ్చి ఇది మనకు పూసలు కానీ స్టోన్స్ కానీ అతి తక్కువలో చూడొచ్చండి మనం నెక్లెస్. ఇది గోల్డ్ అనేది మనకు క్లారిటీగా కూడా మనకు కనిపిస్తుంది ఇందులో. ఈ వీడియో చూసిన మన వ్యూవర్స్కి ఒక చిన్న సర్ప్రైజ్ అండి. ఈ వీడియో కనుక మీరు కామెంట్ చేసినట్టయితే ఆ కామెంట్ చేసిన వారిలో ఒకరిని సెలెక్ట్ చేసి రాఖీ పండుగ 2 రోజుల ముందు వాళ్ళకు ఒక రాఖీ అనేది నేను గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ అండి, మీరు కామెంట్ చేయండి, రాఖీ అనేది మీరు గెలుచుకోగలరు. 10 గ్రామ్స్ సిల్వర్ రాఖీ మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందండి. వెండి రాఖీ మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ కామెంట్లో ఒకరికి మాత్రమే ఈ రాఖీ అనేది మేము గిఫ్ట్ ఇస్తాం.